హలో, నేను మిస్ రావు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల వెంబడి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శ్రీనగర్లోకి ఇప్పుడు భారత ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది రంగంలో దిగారు. శ్రీనగర్లో ఆయన కమాండర్స్కు డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. మొత్తం ఎల్ఓసి వెంబటి ఎక్కడెక్కడ సొరంగాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఉగ్రవాదులు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎంతమంది ఉగ్రవాదులు జొరబడ్డారు, వీటన్నిటి మీద ఇప్పుడు ఒక సమీక్ష చేసి ఇప్పటికే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉగ్రవాదులను కాల్చిపడేశారు మన భారత ఆర్మీ. లష్కరే తోయిబా తోయిబా కమాండర్ ఒకరిని కాల్చి చంపారు. అలాగే మరొక ఇద్దరి ఇళ్లను కూడా పేల్చివేశారు. ఇదంతా ఆపరేషన్ కొనసాగుతుంది. లష్కరే తోయిబాకు సంబంధించిన కమాండర్ అత్తాఫ్ లల్లీని కాల్చిపడేశారు. పిట్టను కాల్చినట్టు కాల్చేశారు మన భారత ఆర్మీ. అలాగే ఆదిల్ షేక్, ఆసిఫ్ ఖాన్ వీళ్ళిద్దరూ ఉగ్రవాదులు, వీళ్ళ ఇళ్లను పేల్చివేశారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో యాభై ఆరు మంది ఉగ్రవాదులు ఉన్నట్టు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. వీళ్ళందరి ఆచూకీ, వీళ్ళ కదలికలను పసిగడుతూ ఉంది భారత ఆర్మీ. మరోవైపు పాకిస్తాన్ సరిహద్దు అవతల కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది పాకిస్తాన్. అందుకే ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరించి ఉంది. అరేబియా సముద్రంలో విన్యాసాలు చేస్తూ ఉంది. దాని విన్యాసాలను చూస్తేనే బాక్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి వెన్నులో వణుకు పుడుతూ ఉంది. మరోవైపు మన ఇస్రో, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ఇస్రో ప్రత్యేకమైనటువంటి శాటిలైట్ను పంపించబోతుంది. ఈ శాటిలైట్ కారణంగా హై రెజల్యూషన్ ఉండేటువంటి ఇమేజెస్ని పంపబోతూ ఉంది. ఇప్పటి వరకు మనకు గూఢాచారి వ్యవస్థ అంటే భౌతికంగా మనుషులు లేదంటే కొంతమంది చేసేటువంటి వ్యవహారం. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి స్పై శాటిలైట్ను ఇస్రో పంపిస్తూ ఉంది అంతరిక్షంలోకి. ఆ విషయాన్ని కేంద్ర science and technology minister doctor Jitendra announce చేశారు, జితేంద్ర సింగ్. సో కాబట్టి ఇస్రో మరికొన్ని రోజుల్లోనే అంతరిక్షంలోకి పంపించబోతోంది. అది హై రెజల్యూషన్ ఉన్నటువంటి శాటిలైట్ ఇమేజెస్ని రాత్రి పగలు సెర్చ్ చేస్తుంది. ప్రతి కదలికను పాకిస్తాన్కి సంబంధించిన దాన్ని మనకి రెజల్యూ హై రెజల్యూషన్లో శాటిలైట్ ఇమేజెస్ని పంపించబోతోంది. ఇప్పటి వరకు ఇలాంటి వెసులుబాటు ఇజ్రాయెల్ లాంటి హై అండ్ టెక్నాలజీ కలిగినటువంటి దేశానికి, అలాగే అమెరికా, బ్రిటన్ ఇలాంటి వాటికే సాధ్యమైంది. కానీ ఇప్పుడు హై అండ్ రెజల్యూషన్ తోటి ఒక శాటిలైట్ని పంపించబోతుంది. పాకిస్తాన్ భారత్ సరిహద్దుల వెంబటి ఉగ్రవాదుల కదలికలు కానీ, పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆర్మీ కదలికలు కానీ ఎప్పటికప్పుడు పంపించబోతుంది. ప్రస్తుతం మనకి ఈ శాటిలైట్ ఇమేజెస్ని పంపించడానికి కార్డాన్ కార్డోశాట్ త్రీ అందుబాటులో ఉంది. అయితే కేవలం పగటి వేళల్లో మాత్రమే ఈ శాటిలైట్ ఇమేజెస్ని పంపిస్తూ ఉంది. బట్ ఇప్పుడు spy satellite high resolution resolution తోటి ఉన్నటువంటి స్పై శాటిలైట్ని ఇప్పుడు పంపించబోతుంది ఇస్రో. అది పంపించిన తర్వాత రాత్రి పగలు రౌండ్ the clock భారత సైన్యాన్ని అప్రమత్తం చేసేలాగా పాక్కు సంబంధించినటువంటి ఆర్మీ కదలికల్ని, ఉగ్రవాదుల కదలికలకు సంబంధించినటువంటి ఇమేజెస్ని పంపించేటువంటి హై ఎండ్ టెక్నాలజీతో కూడినటువంటి శాటిలైట్ని ఇస్రో అంతరిక్షంలోకి పంపించబోతుంది. ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ అన్నా లేదంటే స్పై శాటిలైట్ అన్నా పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతుంది. పాకిస్తాన్ని గడగడ వణికిస్తూ ఉన్నాయి ఇవి. ఒకవైపేమో ఆర్మీ చీఫ్ యుద్ధ రంగంలో యుద్ధ తంత్రాన్ని రచిస్తూ ఉన్నారు ఉపేంద్ర ద్వివేది, మరోవైపు జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నటువంటి అజిత్ దోవల్ ఎప్పటికప్పుడు ఈ మొత్తం వ్యవహారాన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు, పాకిస్తాన్ ఏం చేయాలి అనే దాని మీద. ఇంకోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షా వీళ్ళిద్దరూ కూడా రాష్ట్రపతి ముర్ముతోటి సమీక్ష చేస్తూ ఎప్పటికప్పుడు ముర్ముతోటి అందుబాటులో ఉంటూ భారత ఆర్మీని పాకిస్తాన్ వైపు మోహరించేలా, పాకిస్తాన్ వైపు కదిలించేలా ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే పాకిస్తాన్ భయపడుతుంది మన ఐఎన్ఎస్ విక్రాంత్ అలాగే స్పై శాటిలైట్, ఈ రెండింటిని గురించి బా బాగా ఆందోళనగా ఉంది పాకిస్తాన్కి. ఎందుకంటే ఇప్పటికే తొలి మిసైల్ ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి పంపించారు, సక్సెస్ అయింది. అరేబియా సముద్రం నుంచి పంపించారు. అంటే కొన్ని వేల కిలోమీటర్ల ఉన్నటువంటి టార్గెట్ని కూడా స్మాష్ చేయగలదు మన ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి పంపించేటువంటి మిజైల్స్ని. సో ఆ మిజైల్ ప్రయోగం సక్సెస్ అయింది. సో కాబట్టి పాకిస్తాన్లో ఉండేటువంటి ఏ టార్గెట్ అయినా, కరాచీ కానీ లాహోర్ కానీ ఏ ప్రాంతంలోనైనా సరే ఉన్నటువంటి టార్గెట్ని ఆ దిశగా మిసైల్ని మోహరిస్తే కనుక ఖచ్చితంగా అది స్మాష్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయోగం సక్సెస్ అయింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. అయితే ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ అలాగే స్పై శాటిలైట్ వీటి నేపథ్యం ఏంటి, వీటి విశిష్టత ఏంటి అనేది నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇస్రో శాటిలైట్ని పంపించబోతుంది. ఈ శాటిలైట్కు సంబంధించి స్పై శాటిలైట్ అంటారు దీన్ని, స్పై శాటిలైట్. ఈ స్పై శాటిలైట్ దీని ప్రత్యేకత ఏంటి అని అంటే దీన్ని ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహం అంటారు. దీన్ని పిఎస్ఎల్వి పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ వాహకం ద్వారా పంపించబోతున్నారు. ఈ విషయాన్ని కేంద్ర science and technology minister Jitendra Singh చెప్పారు. ఇది సి బ్యాండ్ సింథటిక్ ఎపర్చర్ అమర్చినటువంటిది. ఇది సి బ్యాండ్ మనకు తెలుసు కదా, సి బ్యాండ్ ఏంటి అవన్నీ కూడా. C band synthetic aperture synthetic aperture అమర్చినటువంటి ఈ ఈఓఎస్ జీరో నైన్ అనేటువంటి ఉపగ్రహం, దాన్ని శాటిలైట్. ఈ శాటిలైట్ని భారత అంతరిక్షంలోకి పంపించబోతుంది మన ఇస్రో. ఇప్పటికే భారతదేశానికి అంతరిక్షంలో దాదాపు యాభై శాటిలైట్స్ ఉన్నాయి. ఈ యాభై శాటిలైట్లు ఒకటి కార్టోశాట్ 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 త్రీ. ఇది ఒక అర మీటరు రెజల్ రెజల్యూషన్ తోటి ఉన్నటువంటి శాటిలైట్స్ పిక్చర్స్ని ఇప్పుడు పంపిస్తూ ఉంది. మనకి సరిహద్దుల్లో ఉండేటువంటి సమాచారాన్ని అందజేస్తూ ఉంది. లోయర్ లోయర్ ఎర్త్ ఆర్బిట్లో ఇది తిరుగుతుంది. లోయర్ ఎర్త్ ఆర్బిట్లో ఇది తిరుగుతుంది. ఇది ఈ లోయర్ ఎర్త్ ఆర్బిట్లో తిరుగుతున్నటువంటి ఇది ఒక హాఫ్ హాఫ్ మీటర్ రెజల్యూషన్ తోటి ఉన్నటువంటి ఫోటోల్ని ఇప్పుడు పంపిస్తూ ఉంది. సో హై అండ్ ఇది ఇప్పుడు ఈఓఎస్ నైన్ జీరో నైన్ అనేది హై ఎండ్ శాటిలైట్. దీన్ని పంపించబోతున్నారు. దీన్ని పంపిస్తే మనకి రాత్రింపగళ్ళు మొత్తం భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండేటువంటి సమాచారాన్ని చేరవేస్తుంది. ఇది ఈ శా ఈ శాటిలైట్ స్పై శాటిలైట్ యొక్క స్పెషాలిటీ. ఇక ఐఎన్ఎస్ స్పెషాలిటీ ఏంటి? ఐఎన్ఎస్ అనేది భారతదేశానికి మాత్రమే ఉంది. అమెరికాకు ఉంది, రష్యాకు ఉంది, ఫ్రాన్స్కు ఉంది, బ్రిటన్కు ఉంది, భారతదేశానికి ఉంది. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది హై ఎండ్లో తయారు చేసినటువంటిది ఒక భారీ యుద్ధ నౌక. ఈ భారీ యుద్ధ నౌక కేవలం అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా ఈ దేశాలకు మాత్రమే ఉంది. ఇప్పుడు భారతదేశానికి ఉంది. ఇది రెండు వేల ఇరవై రెండులో భారత వైమానిక దళానికి ఇది ఇచ్చారు. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీన్ని ఇరవై ఇరవై వేల కోట్లతోటి నిర్మించారు. ఇరవై వేల కోట్లు దీనికోసం ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టారు దీనికోసం. ఇది దాదాపు నలభై టన్నుల బరువుని మోస్తుంది. నలభై టన్నుల బరువును మోస్తుంది ఇది. దీంట్లో మనకు చూస్తే కనుక రెండు టేకాఫ్ పాయింట్లు ఉంటాయి. యుద్ధ విమానాలు, తేలికపాటి యుద్ధ విమానాలు లే మనకి టేకాఫ్ కావడానికి కానీ ల్యాండ్ కావడానికి కానీ రెండు టేకాఫ్ పాయింట్లు ఉంటాయి. టేకాఫ్ పాయింట్లు రెండు ఉంటాయి. అలాగే ఒక రన్వే ఒక రన్వే ఉంటుంది ల్యాండ్ కావడానికి, ల్యాండింగ్ పాయింట్లు ఉంటాయి ఈ రన్వేలో. ఇక MiG twenty nine మీ ఈ మిగ్ ట్వంటీ నైన్ని ఆల్రెడీ మిగ్ ట్వంటీ నైన్ కేని ఆల్రెడీ ఈ యుద్ధ నౌక నుంచి ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి ప్రయోగించి సక్సెస్ అయింది కూడా. ఈ ఇది కమోవ్ త్రీ కమోవ్ థర్టీ వన్ దీన్ని కూడా ప్రయోగించారు. సో ఈ యుద్ధ నౌక మీద నుంచి ఇక్కడ ఉన్నటువంటి రన్వేల నుంచి టేకాఫ్ కావటం మళ్ళీ ల్యాండ్ కావటం అనేది సక్సెస్ఫుల్గా మిగ్ ట్వంటీ నైన్ కే ద్వారా ప్రయోగించి సక్సెస్ అయ్యాయి. యుద్ధ విమానాలు తేలికపాటి యుద్ధ విమానాలు దీంట్లో ఉంటాయి. యుద్ధ నౌకలో ఈ యుద్ధ నౌక నుంచి వెళ్తూ ఉంటాయి. దీంట్లో ఎనిమిది డీజిల్ జనరేటర్లు ఎనిమిది డీజిల్ జనరేటర్స్ ఉంటాయి. ఈ జనరేటర్స్ ఏం చేస్తూ ఉంటాయంటే సుమారుగా ఇరవై నాలుగు మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఉంటాయి ఇవి. ఇక నాలుగు గ్యాస్ టర్బైనర్లు ఉన్నాయి దీంట్లో. టర్బైనర్లు నాలుగు గ్యాస్ టర్బైనర్లు ఉన్నాయి. ఇది ఎంత యుద్ధం అంటే అరేబియా సముద్రంలో ప్రస్తుతం ఉంది ఐఎన్ఎస్ మన విక్రాంత్ అనేది. ఇది ఎంత పగడ్బందీగా ఉంటుందంటే ఒక్కసారిగా రెండు వందల నలభై కిలోమీటర్ల స్పీడ్తో పోయేటువంటి యుద్ధ విమానం జీరో స్థాయికి వచ్చి ల్యాండ్ అయితే తట్టుకోగలదు. అంటే జీరో కిలోమీటర్ స్పీడ్ తోటి ఇలా ల్యాండ్ అయిందంటే ల్యాండ్ అయినా కానీ అక్కడ ల్యాండ్ చేసుకునేటువంటి కెపాసిటీ ఉంది దానికి. సో కాబట్టి అంత పగడ్బందీగా ఇది ఇప్పుడు విన్యాసాలు చేస్తూ ఉంది అరేబియా సముద్రంలో. దీని విన్యాసాలు చూసి పాకిస్తాన్ ఆర్మీ వణికిపోతుంది. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ బేస్ చేసుకొని యుద్ధ విమానాలు ఎన్ని వస్తాయో, అలాగే ఎన్ని యుద్ధ విమానాల ద్వారా అక్కడి నుంచి మిజైల్స్ని పంపిస్తారో తెలియనటువంటి సిచ్యువేషన్ పాకిస్తాన్కి. సో కాబట్టి ఐఎన్ఎస్ విక్రాంత్ అలాగే ఇస్రో పంపించేటువంటి స్పై శాటిలైట్ ఈ రెండు ఇప్పుడు అమెరికాని కల్ అమెరికా సహాయ సహకారాలతోటి వీటిని తయారు చేశారు. ఇప్పుడు పాకిస్తాన్ కలవరపడుతుంది ఈ రెండింటిని చూసిన తర్వాత. సో మనకి ప్రస్తుతం ఈ రెండు ఈ యుద్ధంలో యుద్ధంలో భాగంగా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇప్పుడు యుద్ధం ఆల్రెడీ ప్రకటించారని చెప్పి పాకిస్తాన్ భావిస్తుంది. ఎందుకంటే సింధు జలాల్ని ఎప్పుడైతే ఆపిస్తున్నాము అని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రకటించారో ఆ క్షణం నుంచే యుద్ధాన్ని ప్రకటించినట్టే అనేటువంటి అభిప్రాయాన్ని పాకిస్తాన్ ప్రధానమంత్రి అనౌన్స్ చేశారు. సో కాబట్టి ఐదు ప్రధానమైనటువంటి నిర్ణయాల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. పాకిస్తాన్ పౌరులు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు భారతదేశం నుంచి. అలాగే సార్క్ వీసాలతోటి ఎంటర్ అయినటువంటి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పారు. దౌత్య కార్యాలయాల్లో ఉండేటువంటి సిబ్బంది వెళ్ళిపోవాలని చెప్పి చెప్పారు. Forty eight hours dead line కూడా పెట్టారు. అలాగే పౌరులు కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో వెళ్ళిపోమని చెప్పి చెప్పారు. సింధు జలాల్ని ఆపేస్తున్నాము అని చెప్పి చెప్పారు. అంతేకాకుండా సరిహద్దుల్లో ఉండేటువంటి ఉగ్రవాదుల్ని ఏరివేయడంతో పాటు పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు సరైనటువంటి బుద్ధి చెప్పేలా ఇప్పుడు భారత ప్రభుత్వం దూకుడుగా ముందడుగు వేస్తుంది. అందులో భాగంగానే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అఖిలపక్ష సమావేశంలో పార్టిసిపేట్ చేసినటువంటి పార్టీలన్నీ కూడా భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం, ఆ నిర్ణయానికి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పారు. సో దీంతో సంపూర్ణమైనటువంటి మద్దతు భారత ప్రభుత్వానికి లభించింది. ఇప్పుడు పాకిస్తాన్ని టార్గెట్ చేసి కొట్టడమే మిగిలింది. మరి పాకిస్తాన్ ఇప్పుడు విలవిల్లాడేటువంటి పరిస్థితి. ఒకవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ విన్యాసాలు అరేబియా సముద్రంలో చేస్తూ ఉంటే అక్కడ పాకిస్తాన్కి ఒక జలదరింపు, ఒక భయం, ఒక ఆందోళన వాళ్ళకి కలుగుతూ ఉంది. మరోవైపు ఈ శాటిలైట్ ఇస్రో పంపించబోతుంది. ఒకవేళ పంపించి ఉంటే కూడా పంపించి ఉండొచ్చు, ఎందుకంటే మనకున్నటువంటి సమాచారం పంపిస్తారు కొన్ని రోజుల్లో అని చెప్పేసి తెలుస్తుంది. బట్ కొన్ని కొన్ని మనకి కొన్ని రహస్యంగా కూడా ఉంచుతారు భారత ఆర్మీకి సంబంధించిన అంశాలు. బహుశా శాటిలైట్ కూడా అక్కడ ఉండి ఉంటుంది. అందుకే ఉగ్రవాదుల్ని ఏరివేస్తున్నారు. సరిహద్దులు వెంబడి ఉండేటువంటి ఉగ్రవాదుల్ని, అలాగే కాశ్మీర్ లోయలో ఉండేటువంటి ఉగ్రవాదుల్ని ఏరివేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే కొంతమంది ఉగ్రవాదుల్ని కాల్చేశారు. భీకరమైనటువంటి పోరాటం జరుగుతుంది ఉగ్రవాదులకి భారత ఆర్మీకి మధ్య సరిహద్దుల దగ్గర. కొన్ని బంకర్లు ఉన్నాయి, ఆ బంకర్ని పేల్చేస్తున్నారు. అలాగే కొన్ని ఆల్రెడీ అక్కడ సొరంగాలు ఉన్నాయి అంటున్నారు. ఆ సొరంగాలులో దాక్కున్నారు ఉగ్రవాదులు అంటున్నారు. వాళ్ళని బయటికి లాగి చంపేస్తున్నారు, ఉగ్రవాదుల్ని కాల్చేస్తున్నారు కూడా భారత ఆర్మీ. సో మొత్తం మీద పాకిస్తాన్కి చివరి రోజులు దగ్గర పడ్డాయి అని చెప్పి చెప్పవచ్చు. మన టెక్నాలజీని చూసిన తర్వాత పాకిస్తాన్ యుద్ధం కంటే ముందే వెనుదిరిగి వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో యుద్ధానికి సన్నద్ధమవుతున్నటువంటి క్రమంలో అటు ఐఎన్ఎస్ విక్రాంత్, ఇటు స్పై శాటిలైట్, ఈ రెండు కీలకంగా మారాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేయచ్చు. Thank you.